తీర్చలేమయ్యా నీ మొక్కుబళ్ళు, ఏమిటయ్యా మా పూజలయ్యా. నడుచుకుంటూ ఎదురిగినాడు
పాహి రామ పట్టాభి రామ రామ రామ
రామ
రామ రామ శ్రీరామ రామ.
ఏడు కొండల స్వామి ఏడు మంటలు చల్లారి క్షమించబడ ధర్మం అనుకున్నాడు. వారుస్తున్న త్రోవ మధ్యమున జౌరమైనటువంటి వృక్షాన్ని స్థుతింప చేశాడు. ముందు పెడుతున్న జీతగాడు చూశాడు.
ఏందన్నా
అరే ఈ కుక్కల్లోకి పెరిగింది వృక్షము.
రే కుక్కలు ఋషి పెరిగిన కుక్కలంటే ఎవరన్నా నత్తి విధవా
కుక్కలు కాదయ్యే కుక్కలా?
చుక్కలు
అందుకే చదువుకోమంత నీకు.
చదువుకోవాలా?
ఏమిటి శివరామయ్య గారు చూడరా,
అయ్యా శివరామయ్య గారు, ఆ వృక్షం చూడ ఎలా ఉన్నదో.
ఏం జరిగినది? అడిగే విచిత్రంగా ఉంది. మనం ఇంతకు ముందు ఇటు వచ్చామే.
ఇందాక వచ్చానని నేనే చెప్పలా మీకు.
వచ్చాగానే కనపడలా. కంట్లో జిల్లేడు పాలు పోసుకుని ఉంటాం.
ఆ యొక్క యాపమాలకు మర్రి ఆకులు, మర్రి ఆకులకి మామిడి ఫలము, మల్లె పుష్పములు.
అబ్బా
విచిత్రంగా ఉంది.
ఈ చిత్రంగానే ఉంది.
ఓ రామణయ్య, ఈ వృక్షం సమాహ్యం పనికి వస్తుందా?
పనికొస్తుందా? చిత్రంగా లభించేది కాదు బాబు ఈ వృక్షము. పసుపు కుంకుమ పూజ చేసి ఆ వృక్షమును కొట్టించండి.
సాగరయ్య, సముద్రయ్య, ఈ వృక్షాన్ని సంధించండి.
ఓయ్ ఓయ్ అందించండి అబ్బా వెంకటేశం అందించండి ఇక.
అనగానే జీతగాడు గొడ్డల చేత పట్టుకొని ఒక దెబ్బ మరి
రామ రామ శ్రీరామ రామ
రెండు దెబ్బలు మరి
రామ రామ శ్రీరామ రామ
ఉన్నది ఆ వృక్షమయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
ఒకటి రెండు దెబ్బలు ఎప్పుడు కొట్టారు, రెండు ఘాట్లు పడి గొడ్డలు ఎప్పుడైతే పెరిగినారో
ఆహా
పడిపోయింది కిందకి.
రెండు ఘాట్ల నుండి సీము రక్తము కుంభించనయ్యా. శ్రీరామ రామ యామి రక్తము గారు
రామ రామ శ్రీరామ రామ
కారుతున్నది,
రామ రామ శ్రీరామ రామ
ధారలయ్యి కారుతున్నది.
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ.
సీము రక్తము దుర్గంధమైనటువంటి వాసన. జీతగాళ్ళ భయభీతులు చెందారు, పరిగెత్తుకుని వస్తున్నారు.
అయ్యా శివరామయ్య గారు, మేము చూసిన వృక్షానికి బృందంగా పూజించి ఒకటి రెండు దెబ్బలు కొట్టగా తొలి దెబ్బ పాలు కావాలి, రెండో దెబ్బకు పేడి రావాలి.
అయ్యా, అవును, ఏం జరిగినది?
ఆ వృక్షంలో అలా జరగలేదండి. తొలి దెబ్బ కొట్టగా రక్తం, రెండో దెబ్బ కొట్టగా సీము, ఆ వృక్షము నుండి సీము రక్తం చెందించరాదండి.
అయ్యా, వృక్షంలో ఎవరైనా మనుషున్నాడేమో, ఎవరైనా తపస్సు యోగి లైకొని ఉన్నాడేమో.
ఆ, ఏమనండి?
నిన్ను నిత్యార్థమనాక సీమరక్తం కారుతున్నది. భవిష్యత్తు వర్తమాన కాల గ్రంథాలకు ఆ బ్రాహ్మణులు విన్నవించమంటున్నారు.
ఓహో. ఆ.
శాస్త్రి గారు పంచాంగం లక్ష్మీ తిరుపతమ్మ నామధేయమును బట్టి చూశారు.
ఆ
ఆహా అయ్యా, నీ బిడ్డకి పదహారు సంవత్సరం రాగా ఈ సీమ రక్తముతో కుష్టి వ్యాధి సంభవిస్తున్నారు.
ఆ ఆహా ఆ
అయ్యయ్యో, ఒక్కగాని ఒక్క బిడ్డ తిరుపతమ్మ కుష్టి వ్యాధి. ఆ తండ్రి మృతికమయ్యా, మేము మృతికమయ్యా.
ఆ
ఓ రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ
మేము మృతికమయ్యా.
ఓ రామ రామ శ్రీరామ రామ.
రంగమ్మ,
నాదా స్వామి,
రంగమ్మ, మన తిరుపతమ్మ కుష్టి వ్యాధి వచ్చునట.
అయ్యో
భవిష్యత్తు వర్తమాన కాలం బ్రాహ్మణులు చెప్పుతున్నారే, మనమేమి చేయదుము?
ఆ
అవును
రంగమ్మ,
నాదా, ఆ సేవరక్త కాని వృక్షాన్ని కొట్టుకున్నట్లయితే మన బిడ్డకి ఆ కుష్టి వ్యాధి రాదేమో స్వామి.
అవును అయ్యా బ్రాహ్మణులారా,
వద్దు నాథ.
ఆ
నాయన ఆ సీమరక్తం కాలే వృక్షాన్ని కొట్టుకుని ఉన్నట్టు నా బిడ్డకి ఆది ఆది రాదు కదయ్యా.
ఆహా
నాయన భవిష్యత్తు మారదు, కొట్టినా వస్తుంది, కొట్టకపోయినా వస్తుంది అంటున్నారు బ్రాహ్మణులు.
ఆ ఆ
తిరుపతమ్మా, బంగారు తల్లి కన్నీరు కార్చుతున్నదే అమ్మా.
ఆ
అమ్మా తిరుపతి, ఇంత చక్కని బాలగా వ్యాధి ఎలా వస్తుందోనమ్మా. కృషి వ్యాధిని కొచ్చున్నావా?
ఓయమ్మా
పెద్ద వ్యాధిని వచ్చేనా?
కృష్ణవాదిని కొట్టగా తిరుపతి పెద్దవారిని కొట్టనా.
నీకు రాదురా మాయమ్మ.
ఓయమ్మా అమ్మా తిరుపతి ఒక్కగాని ఒక్క బిడ్డావా.
మాయమ్మ.
అమ్మ తల్లివా నిన్ను దూరంగా బ్రతుకావా.
ఏదేమైనా తిరుపతి స్వామి ఇచ్చిన బిడ్డను ఆయనే మనకు దూరం చేస్తాడా? వద్దు, ఈ సీమ రక్తం కారేటువంటి వృక్షాన్ని స్తంభానికి వేయించడానికి వీలు. మళ్ళా ముక్కుబడి కట్టాడు. శ్రీనివాస, నీవే ఇచ్చావు ఈ బిడ్డని, నీవే కాపాడుతుంది. నా బిడ్డ తిరుపతమ్మగా వ్యాధి రానట్లయితే ఈ తిరుపతిలో నీ ఎదుటిగా నా బిడ్డ పెళ్లి చేస్తానన్నాడా?
రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ
పెళ్లి నీకిప్పుడు
ఓ రామ రామ శ్రీరామ రామ
రక్తం
శ్రీరామ పట్టాభిరామ రామ రామ.
బంధువులందరూ కన్నీరు కార్చారు. వాళ్ళలో కొలువై అనగలిపురం చేరుకున్నారు. బంధువర్గం వారు అందరూ కూడా ఇంటికి చేరుకుని, రంగమ్మ, తిరుపతమ్మ జన్మించినటువంటి రోజున ఆ రోజే మన గోవు జన్మించిన కష్టం.
అవును,
ఆ గోవును కూడా వెంకటేశ్వర స్వామికి వదిలిద్దాం.
అలాగే
జన్ని గోవుని పేరు కట్టి మాటలు తెలిసే మంచి గోవుని పూల పందిరి నేను కట్టివేసి కొబ్బరి టెంకాయ నీరు త్రాగుతూ ప్రేమగా తాగుతున్నారు జన్ని గోవుని. తిరుపతి పరిస్థితి ఎలా ఉంది?
ఎలా ఉన్నదండి?
ఏడు మేడల్లో బంగారపు వీళ్ళలో ఊగుతుంది లక్ష్మీ తిరుపతమ్మ. లేత మామిడి చిగురు దవ్వన తిరుపతమ్మ పాదాలు క్రింద దిగితే కాలికి మంటుందేమో, అంత ప్రేమగా సాగుతున్నారు.
అవును.
బుజ్జినన్ను తినిపిస్తూ ఒక్కగాని ఒక బిడ్డ. మీ గ్రామానికి దగ్గరలో గ్రామం తమ్ముడు, పేరుగాంచిన పెనుగంచిప్రోలు రామ రామ.
ఏ గ్రామం ఉండేది? శ్రీరామ రామ
పేరుగాంచిన పెనుగంచిప్రోలు
ఓ రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
పూల తింటే మరి
ఓ రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
సీతాకులు తాటాకు దళ్ళు పెనుగంచిప్రోలు గ్రామం.
అవును.
ఇష్ట దరిద్రం అనుభవం చేస్తున్నారు. వాడికి సంతానం ఉన్న తమ్ముడు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వారికి జన్మించిన కుమారుడు ఏడుగురు ఆ కొడుకులయ్యా.
ఒకరా ఇద్దరా? రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ
మల్లయ్య గారు
రామ పట్టాభిరామ రామ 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 శ్రీరామ రామ.
పెద్దవాడు గోపిరాజు, రెండోవాడు మూడు, నాలుగు, ఐదు, ఆరు, చిన్నవాడు మల్లయ్య.
గోపిరి పుత్తి నరసింహం కుమరయ్య రంగారు.
పెద్ద కుమారుడు గోపిరాజు ముప్పై సంవత్సరాలు పెళ్లి కాలేదు.
ఆహా
ఒకనాడు ఎంకమ్మ చూసింది, ఆహా మా ఆయనకి ఏం తెలియదు అని బాగోలేదు కావున పెద్దవాడు పెళ్లి చేయలేకపోతే మిగతా కుమారులు ఇంకా ఆరుగురు ఉంటారు, నేను ఎలా చేయను, మా ఆయనకి ఏం తెలియదు.
ఆహా అవును.
ఒకనాడు ఎంకమ్మ కృష్ణంలోకి వెళ్ళింది. ఏమండి ఏమండోయ్
ఏంటి ఏమిటి
ఏం చేస్తున్నారు? నీకేమన్నా మైండ్ ఉందా?
ఎందుకో?
ఏడుగురు కన్నావు బిడ్డల్ని, వాళ్ళు పెళ్ళని చేసిన బాధ్యత ఎవరిది?
ఎవరిది? మందే.
పెద్దోడికి కళ్యాణం చేయలేకపోతే మిగతా కుమారు పరిస్థితి ఏమిటి?
ఏముంది, పెళ్లి సంబంధానికి వెళ్ళొస్తాను, అమ్మాయి వెళ్ళొస్తాను, పెళ్లి చేస్తాను, అయిపోతుంది.
ఎవరు వెళ్ళావు? ఏ ఏ ఊరు వెళ్ళావే? మొన్న ముళ్ళపాడు వెళితే ఇవ్వనన్నారు.
అవును.
మన పరిస్థితి అలా ఉంది. పూట ఉంటే రెండో పూట గడ్డే ఉండదు భోజనం.
ఆహా
నా
దేవి
ఇక్కడ అక్కడ వెతకడం కాదు, స్వతంత్రం స్వర్గలోకం అంటున్నారు.
అది ఎవరు?
మల్లయ్య ఉన్నాడు, కొల్లా శివరామయ్య మేనరికం, స్వతంత్రం స్వర్గలోకం అంటున్నారు.
ఆహా అక్కడికి వెళ్ళి
అన్నయ్యా
మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి కళ్యాణం చేయని నేను అడుగుతాను, తప్పకుండా ఇస్తారు. త్వరగా బండి కట్టండి పోయేద్దాం.
భారీ మాటని బండి కట్టాడు కాక చూసావా, పేదవాడని ధైర్యవంతుడు కాకానికి ఇష్ట బండికి వాహనాలు కట్టాడు.
ఆహా
బండి పెద్దలు వారికి ఉన్నాయే బండి కట్టాడు.
అన్నయ్య
ఒక్క ఎద్దు ఒక దున్నపోతు
రామ రామ శ్రీరామ రామ
బండి కట్టాడు కృష్ణయ్యగా.
ఓ రామ రామ శ్రీరామ రామ
వనగిరమ్మ
రామ రామ శ్రీరామ రామ.
అమ్మ కూర్చోబండిలో పేదవాడైన ధైర్యవంతుడు కాకానికి ఇస్తే నా ఇసుకలో బండి తోలుతున్నాడు నేలటూరిని దారవాడాల ఆ తిరిగి వెళ్తుంది అందరూ.
అవునులే. ఏ విధంగా?
తందనాన తందాన తందన తందాన తందనాన ఓ దేవనందన తందనాన
ఓ తందనాన తందాన తందనా తందనా తందనాన ఓ దేవనందనా తందనా.
బండి తోలుతా బయలుదేరను తందాన.
ఓ తందనాన
బండి వచ్చేసింది, బండి వచ్చేసింది.
ఆహా
ఎద్దలకు కోడదోళ్లకు మేతలేస్తున్నాడు చేతగాడు. నాడి వీధిలో ఉన్నాడు శివరామయ్య కాపు.
ఆహా
సాగరయ్య, ఆ బండి ఎవరు?
ఏందన్నా ఏ బండి అండి?
అదిగో అదిగో సరళవాడి ఇంటి దగ్గర దాటి వస్తుంది.
తల్లాడు కొడుకుంటున్నాడు బదలైతే అది ఎదారులో ఎదురుగానే ఉన్నాడు ఆ కొడుకు.
అది ఎవరిదా బండి?
ఆ బండి అది చిలకడ దుంపల బండి, బొమ్మలాటోళ్ళ బండి.
అరే
ఆ గెంటి గడ్డలు అమ్ముకుంటా తిరుగుతుంటారు ఈ గొల్లపాల చుట్టూ వాళ్ళు.
అయితే
ఆ బండి అమ్ముడు పోయిందా ఈ ఊరు నుంచి పోరోళ్ళు.
రెండు దున్నపోతులు దొరకలేదా, రెండు ఎద్దులు దొరకలేదా?
అమ్మా వాళ్ళకి దున్న నమ్మితే ఎద్దు దొరకదు, ఎద్దు నమ్మితే దున్న దొరకదు. ఏంటనా
ఆ బండిలో బావలాగున్నాడు.
వాడు ఎవడో బక్కోడంటే వాడు చిరిగిపోయిన చొక్కా, చిరిగిపోయిన పంచ, అచ్చము పందల పైన సుబ్బారావు కావాలన్నాడు.
ఆయన మా బావ బావుడంటానే
ఎవరు? పదల పైన సుబ్బారావు అనుకుంటున్నా నేను.
ఆయన మా బావ.
అయినా ఓ
మీరెవరు అనుకో, మా జీతగాడు సహతాలు ఆడుతున్నాడు బావా.
ఆహా, అందరూ బాగానే ఉన్నారండి.
అందరు బాగున్నారు బావా? ఏమిటో మా గృహానికి రావడం లేదు.
ఎక్కడ తిరుగుతుంది బావగారు?
పై పై
తీరుబాటు లేక రావడం లేదు.
తీరుబాటు లేకనా, ఛార్జీలు లేక కాదు,
ఇంకా
ఏం బావా?
ఇప్పుడు బెట్టు బానేడు నాశనం రావే బెట్టు బానేడు.
ఈ పరువు మాకు. ఏం బావా?
ఆడ చలమై కూతురు
అరే నువ్వు ఆగవేంటే? ఆగమంటే ఆగదు.
బావా ఒక్కడే వచ్చావా?
అంత ధైర్యం నాకెక్కడిది బావా?
బావా
నేను మీ చెల్లెలకి ఇద్దరు కలిసే వచ్చామండి బావా.
బా మా చెల్లెలంటే నాకెంత ప్రేమ.
అవునులే, అదిగేం బావా, కాడి పొంగడుకు వస్తుంది, బండి దిగి వస్తుంది బావా.
ఎక్కడుంది మా చెల్లెలు? గాబు దగ్గర.
ఆ నంగ దిగిరా.
ఓయంకమ్మో
ఎందుకా పని?
ఓయంకమ్మో,
ఓ అల్లియో ఓ అల్లియో.
ఈ అవతారం ఏమిటి, ఈ చీరలేమిటి?
అన్నయ్య, ఈ చీర నాదెందుకైతే మా సుబ్బారావు బాబు నాకు ఈ చీర.
ఆ సుబ్బాయి మప్ప
ఆ సుబ్బాయప్ప
నాకు అన్నం కూడా తెచ్చింది సుబ్బాయి.
అన్నం పెట్టింది కూడా ఆమె, అంటే వాళ్ళ కూతురు పెట్టిందిలే.
ఏంటి అమ్మా చెల్లెలు, మా నాన్న అనేవాడు బంగారు బొమ్మలా ఉంటుంది ఎంకమ్మా.
అన్నయ్య అన్నయ్య బంగారు బొమ్మ అనేవాడు
ఇదిగో ఈ కాకాడ కృష్ణకి ఇచ్చాము, కష్టాలు పని అయిపోయింది.
చీర సరస్వతి చేత గడ్డి కోపిస్తున్నాడంటే సామాన్యుడా?
తక్కువడికి
పైన తిరిగిన మనిషి సరస్వతి అంటే లెక్క చేసేది అయితే
ఈ తక్కువడికి
వీడు తక్కువడా?
వాళ్ళ చేళ్ళు మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ వాళ్ళ గడ్డి కోసుకుంటున్నాడు. వీడికి డబ్బులు ఇయ్యరా మళ్ళీ. ఎన్ని తేడాలు ఉన్నాయి అనుకున్నావు దాంట్లో?
అమ్మా కళ్ళు గృహంలో పెడతారు రండి బావగారు రండి.
ఏం బావా?
పట్టమంతా పాంపేశాడు బావగారు, ఇరవై పీడిచ్చాడు.
ఓహో,
పుట్టింటికి ఆగట్లామా శవలో ఆడపడిచాలా దారం దారం శవల బుజ్జాలు వెళ్ళిపోతుంది.
ధరలు ఆడపడతారా? అమ్మో, చాలా బజారు మొత్తం తిరిగి ఉంటుందా?
మన నడుస్తుంది ఏంది నన్ను కదలేపుతారు.
స్నేహితులంటే ఒక పని పోయి ఒక పని చేసుకొని వస్తా.
మేడ మీద ఉండి మేడ మీద చూసిన కొల్లారంగమ్మ ఎవరెవరన్నారు మాట్లాడుతున్నారు.
వాళ్ళు చుట్టాలనుకుంటా బాబు.
చుట్టాలంటే రంగమ్మకి ఎంతో ప్రేమ.
అవును, వాళ్ళు వస్తే పోరని
మేడ దిగి వచ్చింది. అన్నయ్య ఎంతసేపు అవుతుంది వచ్చి?
రంగమ్మ, ఇప్పుడేనమ్మా.
అందరూ బాగున్నారు అన్నయ్య?
అందరూ బాగానే ఉన్నారు.
ఏమిటో మా గృహానికి రావడం లేదు.
ఎక్కడ తిరుగుతుందమ్మా, వాటిలోకి రావడం లేదులే.
తీరిక లేక గడ్డి కోసి కోసి
ఏ అన్నయ్య పంటలు బాగా పండుతున్నాయా?
ఆ పండి సచ్చినీలే. ఎప్పుడు పండుతుంది వానలయ్యి
ఏ నేను ఒక్కడే వచ్చావు ఏమిటి అన్నయ్య?
ఈ నాశనం వీడికి రాదు. జనమందరూ ఊళ్ళో రైతులంతా వారుకుంటే వీడు కౌలుసేను తీసుకొని వేస్తున్నాడు. పెట్టారు బాకీలు పాలు కాటాలి.
బాగి ఏం బా పంటలు సరిగ్గా పండుతున్నాయా?
ఏం బావా, ఎక్కడ బావా?
ఆహా, పండి సచ్చినీలే. జనం అందరికీ నాలుగు కింటాల కాడికైంది మినువులు, వీడికి మూడున్నర కింటా కాడికి వచ్చినాయి మొత్తం మీద. ఆరు ఎకరాల మీద మూడున్నర కింటా అయినాయి. జనానికి నాలుగు కింటాలు అయినాయి ఎకరానికి. సరస్వతి తిడుతుంది నీకెందుకని.
బా అందరూ బాగున్నారు కదా?
ఏం బావా, అందరూ బాగానే ఉన్నారు.
మీకు ఏమైనా కష్టం వస్తే నా దగ్గరికి రండి, నేనున్నాను కదా.
ఏం మాకలేదు మాటకే కనపాడు తర్వాత.
కరెక్ట్ చెప్పావు బావా.
బా ఒక్కడే వచ్చావా
ఏం బావా? లేదు బావా, నేను మీ చెల్లెలు అందరూ కలిసి వచ్చామండి.
అన్నయ్య? మా ఆడబిడ్డ వచ్చిందా? అన్నయ్య రంగం
రంగమ్మా, ఏమిటమ్మా అది ఏం వస్తుంది?
ఎక్కడుంది?
కాళ్ళు దొంగడుకున్నా కాళ్ళు అమ్మా వస్తుందమ్మా, మైండ్ పోతుందమ్ము.
రంగమో ఓ ఆడబిడ్డ, నిన్ను చూసి ఎంతకాలమైంది ఆడబిడ్డ.
ఓ వదినమ్మో, నేను నిన్ను చూసి ఎంతకాలం అయిందే వదినమ్మా.
ఎంకమ్మా ఎంకమ్మా, ఏ తలాలు పీకుతావు?
ఊరికమ్మ మూడేళ్ళైంది నేను తలకపోసుకొని.
ఊరుకోవే.
ఊరుకోమంట ఊరుకోవద్దు.
ఏంటి
తలలో పేలమ్మా చేయి పెడితే ఆగట్లా.
ఉండవే.
కదిలీయకూడదు, కదిలిస్తే ఆగవు.
నేను గోట్లో కూడా వస్తున్నాను అనుకుంటా కదా.
రోజు మా స్నానం స్నానం మా
గోటికి నాలుగు కాడికి వచ్చినాయి.
మూడు నెలలు నీ ఊరు వెళ్ళే పని లేదు.
మూడు నెలల దాకా అసలు ఈ చీరాల నుంచి పోయే పనే లేదు. మా సొక్కోళ్ళ బజార్లో హాయిగా తిని పడుకుంటాను.
మా గోప ఆయన
అందుట్లో మా గోపీబాబు ఉన్నాడు,
అన్నం ఆయన పెడుతుంటాం.
అన్నం పెడతాడు సాయంత్రం వేస్తాడు.
ఏమిటది?
విషయం ఈ మాట నిజమేనా?
ఏంటండి? ఏంటమ్మా
నీకు ఏడుగురు కుమారులు జన్మించారటగా, ఏంటి నిజమేనా?
ఏం చెప్పేదమ్మా? గబా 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 గబా.
సడన్గా అర్థమైంది.
అమ్మాయో, నేను కూడా ఒక మాట నానే, నీకు కూడా ఒక అమ్మాయి పుట్టిందంటగా, ఏం పేరు పెట్టారో?
ఏమిటో ఒక్కగాని ఒక అమ్మాయి జన్మించింది అంటమ్మా. శ్రీలక్ష్మి తిరుపతమ్మని పేరు పెట్టినారు బ్రాహ్మణులు.
పేరే ఇంత చక్కగా ఉంది, ఇక అమ్మాయి ఎట్లుండొచ్చును?
చూస్తాం అమ్మాయిని.
ఏదమ్మా?
అదిగో
ఎవరు?
అమ్మాయి
ఆ వెంకాయపు కూతురు, మన నాగరతమ్మ కూతురు. ఆమె
మా అమ్మాయి
ఆ అమ్మాయి శివపార్వతి నాకు పొద్దున అన్నం వండించింది, ఇందాకనే అన్నం వడ్డించింది మొత్తం శివపార్వతే.
మా అమ్మాయి చిన్నపిల్ల నుండి అమ్మవారి కథ వింటున్నారు ఈ నరసింహరావు అన్నయ్య కథ.
నాకెందుకు తెలియదు ఆ అమ్మాయి? అవును, సందకాడికి మా భోజనాలు పెట్టింది కూడా శివపార్వతే.
ఆమె మా అమ్మాయి.
ఆవా ఆమె నా తల్లి దుప్పటి తెచ్చుకొని పండుకుందావు, జనమందరూ సోడు జాలకి గోళ్ళు ఎక్కి కూర్చుంటే నువ్వు.
మన కథ నరసింహరావు అన్నయ్య కథ మొదట్లో ఇలాగే ఉంటుంది. కుష్టి వ్యాధి నాగమయ్య పాట దగ్గర నుండి బాగుంటుంది.
ఆహా, అయితే పండుకున్నాం, ఇంకో దుప్పు తీయండి నాకు.
అప్పుడు ఇందాక ఇప్పుడు పడుకుంది.
ఆ నారద కూడా ఎక్కువ పోయి ఇంకో దుప్పటి తెచ్చితే హాయిగా పడుకుంటే తెల్లారి లేచిపోద్ది.
ఒక్కతుండేది కొడుకు ఏ ఉద్యోగం
అసలే కొడుకులే ఉద్యోగాలు, ఆమె ఒక్కతే ఉండేది, ఆమె కాడ నాలుగైదు దుప్పట్లు ఉంటే తెచ్చుకోవడం.
నాకు రాకొచ్చా. మీకు చక్కని భోజనం చేస్తాను.
భోజనం చేయమా, ఆకలి అవుతున్నావు.
ఆ కొల్లారంగమ్మ గృహంలోకి వెళ్ళి
సందకాడ భోజనం పెట్టింది కదా, దాంట్లో ఉప్పు ఉప్పు వేయటం మర్చిపోయింది.
చక్కని భోజనం తయారు చేస్తుందట కొల్లారంగమ్మ.
ఎలా ఎలా
ఎలాంటి భోజనము? ధనమలు మేలు బంగారు కంది పప్పు
తందానో తందానా దేవనందనా
అన్న పంజరము కాకరకాయలు
తందానో తందానా దేవనందనా తందానో తందానా దేవనందనా
కాయగూరల పూర్ణ
తందానో తందానా దేవనందనా. ఏముంది, అయిపోయా అట్టుండాలా.
చక్కని భోజనం తయారు చేస్తుంది రంగమ్మ.
ఆహా
బావగారు చూశాడు.
ఆహా, ఇప్పుడే పోతున్నాడు బ్లాక్ పోయి
మీ బావగారు
బ్లాక్.
మానుకున్నారంటే బాబు, మానుకున్న ఇల్లు బాగుపడుతుంది.
ఆ మానుకు మానుకుంటే వెనక్కి పోవాల్సిన పని ఏంటి? అందరికి కూర్చోాలి హాయిగా. అమ్మవారి కథ ఎంటలేదా?
అది కాదు, బావగారు మంచివాడు.
నాకెందుకు తెలియదు, అది పోతుంది పాపం.
నాకు రాకొచ్చారు. మీకు చక్కని భోజనం తయారు చేస్తాను.
త్వరగా భోజనం చేయ.
భోజనం తయారు చేస్తుంది రంగమ్మ.
ఆహా, బాగారా
బావగారు చూశాడు. బావగారు
త్వరగా రాడు.
కర్ర తీసుకో బావా.
ఏం బావా?
మీ ఇద్దరు వచ్చారంటే ఏదో పని కట్టుకుని వచ్చినట్టు. ఇద్దరు వచ్చారంటే ఏమిటి విశేషం?
ఆ విశేషం అన్నదండి.
మీరేం?